Praise the Lord. Once again మరొక వాగ్దానంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు ఒక శ్రేష్టమైన వాగ్దానం ఫర్ ఎవ్రీ వన్, అందరి కొరకు. మొదటి సమూయేలు గ్రంథము 26వ అధ్యాయము 25వ వచనం, నీవు ఘన కార్యములు పూనుకొనుము, విజయము నొందుదువు. ఈరోజు ఏ కార్యక్రమానికి అయితే నువ్వు వెళ్తున్నావో, ఒకవేళ ఉద్యోగం కొరకు ఇంటర్వ్యూకి వెళ్తున్నావా, ఆ కార్యంలో దేవునికి విజయం ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఒకవేళ ఒక ఇల్లు కట్టాలనేటువంటి ఆశ చేత పని ప్రారంభిస్తూ ఉన్నావా, చివరి వరకు ఆ పని నా యేసు దేవుడు ముగించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు ఒకవేళ పెళ్లి సంబంధాల కొరకు వెళ్తున్నావా, ఆ పని పూనుకో, ఆ కార్యం పూనుకో, ఆ కార్యములో దేవునికి విజయం ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఒకవేళ ఒక వాహనం కొనుక్కోవడానికి వెళ్తున్నావా, దేవుడు ఆ కార్యం కూడా, ఆ పనిని కూడా పూనుకో, అందులో దేవునికి విజయం ఇస్తాడు. నువ్వు ఏ కార్యక్రమానికి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా అందులో విజయం రావటానికి గల మూల కారణం ఎవరంటే దేవుడే. దేవుడే విజయం ఇస్తాడు. దేవుడు నమ్ముకున్నటువంటి వారిని ఆయన ఓడిపోనివ్వడు. దేవుడు నమ్ముకున్నటువంటి వారిని ఆయన పేదవాడిగా ఉంచడు. దేవుడు నమ్ముకున్నటువంటి వారిని ఆయన దిక్కులేని వారిగా చేయడు. ప్రియులారా, దావీదును మనం గమనించినప్పుడు ఫిలిష్తీయులు అందరూ భయపడిపోయారు గొలియాతుని చంపడానికి. కానీ దావీదైతే పనిగట్టుకొని, పని పూనుకొని ఆ ఏటిలోనికి వెళ్ళి 5 నున్నటి రాళ్ళను తీసుకొని నిజంగా ఒకే రాయితో గొలియాతును పడగొట్టగలిగాడు. ఫిలిష్తీయుల్ని లో ఉన్నటువంటి గొలియాతును దావీదు చంపడానికి ఇశ్రాయేలీలో ఎవరు ముందుకు రాలేదు. కానీ దావీదు పని పూనుకొని విజయము రావాలి నా ప్రజలకు అనుకుని వెళ్ళి గొలియాతుని చంపగలిగాడు. ఎక్కడ దావీదు, ఎక్కడ గొలియాతు? గమనించ, ఆలోచించు. ఈరోజు ప్రియులారా, నీ ముందు ఎంత శత్రువు ఉన్నా, నీ ముందు గొలియాదు లాంటి సమస్య ఉన్నా, గొలియాదు లాంటి ఇబ్బందులు ఉన్నా, ఇరుకులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఉన్నప్పటికీ కూడా నా దేవుడు వాటన్నిటిలో నుంచి కూడా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. దావీదు గొలియాతుని చంపిన తర్వాత యుద్ధము నాది కాదు అన్నాడు, యుద్ధము యెహోవాదే అన్నాడు. ఎందుకంటే విజయం ఇచ్చింది ఆయన కాబట్టి. ఈరోజు ఉద్యోగం చేస్తున్నటువంటి నీవు నా ఉద్యోగం అని అనుకో, దయచేసి ఇది దేవుడిచ్చిన ఉద్యోగం అని చెప్పు. ఆ ఉద్యోగంలో ఇంకా దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు, ప్రమోషన్ ఇస్తాడు. వాహనం ఉందా, ఈ వాహనం నాదని అనుకో, దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ అని చెప్పు. భార్య దేవుడు నాకు ఇచ్చిన బహుమానం అని చెప్పు. పిల్లలు ప్రభు నాకు ఇచ్చినటువంటి గిఫ్ట్లు స్వాస్థ్యం అని చెప్పు. దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. పని పూనుకో, వెళ్ళు, గొప్ప విజయాన్ని ప్రభు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆ విజయం ద్వారా దేవుడు నీకు ఆనందాన్ని కలుగు చేస్తాడు. Our God is always winner, not a loser. దేవుడు ఎల్లప్పుడూ కూడా జయించువాడు, విజయం ఇచ్చేవాడు. ఆయన ఓడిపోలేదు, మనల్ని ఓడిపోనివ్వడు. ఆయన గెలిచాడు, మనల్ని గెలిపిస్తాడు. పని పూనుకో, విజయము పొందెదవు. ఈరోజు వాగ్దాన్ని జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్.